Hi friends, welcome to my channel. So friends, ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి కాబట్టి నేను నా కుటుంబ సభ్యులు మేము ఫ్యామిలీతోటి గుడికి వచ్చాను అనమాట. సో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ గుడి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చామన్నమాట. ఈసారి గుడి అయితే చాలా బాగా, చాలా అంటే చాలా బాగా అలంకరించారనమాట. సో ఫ్రెండ్స్, వెళ్తున్నాం అనమాట. ఇది దారిలో ఉన్నాం మనం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ఏనుగు ఉంది, అది మీకు దగ్గరికి వెళ్తే నేను చూపిస్తాను, అది కొంచెం కట్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇగో ఈ జాతరల బొమ్మలు, ఈ బొమ్మలు చూసినప్పుడల్లా చిన్నప్పుడు మనకు జాతరల బొమ్మలు అవే గుర్తొస్తుంటాయి అన్నమాట ఎక్కువగా. చిన్నప్పుడు ఏంటంటే ఆ జాతరల బొమ్మల కోసమే ఏడ్చేటోళ్ళం అనమాట అమ్మ నాన్న వాళ్ళ దగ్గర. సో ఫ్రెండ్స్, ఓకే, మనము ఇక గుడి ప్రాంగణంలోకి వచ్చామన్నమాట. ఇది ఇక్కడ స్వామివారిది ఏంటంటే ఇక్కడ గుడి అనేది చాలా చక్కగా అలంకరించారనమాట. ఇక్కడ గోమాతలను కూడా తీసుకొచ్చి పెట్టారనమాట. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అలంకరించారో చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి యాక్చువల్లీ ఏంటంటే గుడి లోపలికి ఉంది, కాకపోతే రోడ్డు మీద మొత్తం ఇలా డెకరేషన్ చేశారనమాట. మొత్తము 7 ద్వారాలు అనమాట. ఆ 7 ద్వారాలు అనేది వీళ్ళు ఇక్కడ అనేది ఇలా డెకరేషన్ అంటే ఆర్టిఫిషియల్గా నిర్మించడం అనేది జరిగిందనమాట. సో చాలా అంటే చాలా బాగుందనమాట. గుడి అలంకరణ అనేది చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. సో ఇప్పుడు 7 ద్వారాలు అనేది దాటామన్నమాట మనము. సో ఇక్కడ వావ్, ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. డెకరేషన్ ఇట్లా అయితే చాలా బాగా చేశారు. సో ఏంటంటే మేము కొంచెం లేట్ అయిందనమాట. యాక్చువల్లీ మార్నింగ్ వస్తే చాలా అంటే చాలా పబ్లిక్ ఉండే, కాకపోతే ఏంటంటే మాకు కొంచెం లేట్ అయింది కాబట్టి పబ్లిక్ అనేది ఎక్కువ అయితే కనిపించట్లేదు. ఆల్రెడీ గుడి అనేది క్లోజ్ చేస్తా అనేసి అని చెప్పి అని అన్నారనమాట. సో మా ఫ్యామిలీ వాళ్ళు ఆల్రెడీ ముందే వెళ్ళారు. ఓం నమ శివాయ. ఇక్కడ శివయ్య చూడండి, లింగం ఎంత బాగా పెట్టారు ఇక్కడ, మొత్తం చెట్లతోటి ఇట్లా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ రాధాకృష్ణుల విగ్రహాలు కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చాలా బాగా, చాలా చక్కగా, చాలా అంటే చాలా అందంగా అలంకరించారు అనమాట గుడి మొత్తం. ఇక్కడ బయటి ప్రాంగణమే అనమాట ఇది మొత్తము. మనం ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే మనకు లోపల కనిపిస్తుంది. ఇక్కడ చూడండి శంకు చక్రాలు అనమాట, ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం ఇక గుడి లోపలికి అనేది వెళ్దాం అనమాట. ఇక్కడ మనకు ఏంటంటే గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే పెట్టారు. సో ఫ్రెండ్స్, ఇదిగో అనమాట, ఇదిగో ఇదే అనమాట గుడి. యాక్చువల్లీ మేము సాటర్డే సాటర్డే వెళ్తాం అనమాట. ఇక్కడ మా మిస్సెస్ ఉంది, మా శైలజ. ఇక్కడ మా చిన్న పాప సైంధవి. హాయ్ సైంధవి, చూడమ్మా బంగారు తల్లి, చూడు ఒకసారి. <laughs> చూడట్లేదు. హాయ్ బంగారు తల్లి, అమ్మలే, గుడ్ గర్ల్. తిలకం పెట్టుకున్న, బొట్టు పెట్టుకున్న బంగారు తల్లి, గుడ్ గర్ల్. సో ఫ్రెండ్స్, లోపలికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఇది పూలతోటి ఎంత చక్కగా అంటే అంత చక్కగా చాలా బాగా అలంకరించారు. చూడడానికి చాలా కనుల విందుగా ఉందన్నమాట. ఇక్కడ స్వామివారి విగ్రహం చూడండి. సో మా అమ్మగారు, మా చిన్న బిడ్డ, మా తమ్ముని వాళ్ళ భార్య, అండ్ ఇదిగో ఇక్కడ చూడండి మా పెద్ద కూతురు దేవాన్షి. హాయ్ దేవాన్షి, చూడమ్మ ఒకసారి ఇది చూడు, ఒకసారి చూడు తల్లి, అమ్మ బంగారు తల్లి వచ్చిన గుడికి వచ్చినా అమ్మ. <laughs> సో ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మవారు అనమాట. యాక్చువల్లీ వీడియోలు ఇట్లా తీయనియరు, కాకపోతే ఏంటంటే ఏదో ఫ్లోలో అన్నట్టు అలా వెళ్ళిపోయింది. ఇది అనమాట స్వామివారు అనమాట. స్వామివారి సన్నిధి ఇక్కడే అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ విగ్రహాలను పెట్టి ఇక్కడనే చేశారనమాట. ఇక్కడ మొత్తం ఇక్కడ స్వామివారిది పూజలు ఇట్లా అనేటి అన్నీ ఇక్కడే అయ్యింది. సో ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా స్టార్టింగ్ వీడియోలో, ఇది చూసి నేను నిజమైన ఏనుగానే అనుకున్నాను, కానీ ఇది నిజమైన ఏనుగు కాదు, ఇది ఆర్టిఫిషియల్ ఏనుగు. అయితే అది తల ఎలా ఊపుతుంది అనేసి నేను గాలికి అనుకున్నా, గాలికి కాదు, ఇంకో లోపల కూర్చుని చూడండి, ఆ లోపల కూర్చొనేసి అన్న చేతితోటి అలా ఊపుతుండు పాపం. తన చెయ్యి ఎంత నొప్పి లేస్తుందో పాపం, అప్పటి నుంచి ఊపుతా ఉండనమాట. అలా ఊపుతుంటుంటే అది దూరం నుంచి చూస్తే నేను నిజమైన ఏనుగే అనుకున్నా. అసలుకి ఏంటంటే సేమ్ డిట్టు అట్లనే ఉందన్నమాట. అది కొంచెం దూరం నుంచి చూస్తే ఏంది ఇట్లా నిజమైన ఏనుగు వచ్చింది, ఇట్లా అందరూ దగ్గరుండి సెల్ఫీలు ఇట్లా దిగుతుర్రింది, వాళ్ళని ఏమనట్లేదు చేస్తలేదు అంటే అక్కడ ఏనుగుకు సంబంధించిన ఆయన ఉంటాడు కదా, ఆయననేమో అంటారు, నాకు సరిగా గుర్తు రావట్లేదు. సరే తను ఉంటాడు కదా, ఆయన కూడా లేడు. ఆయన అనేసి చాలా ధైర్యంగా వెళ్ళి ఏనుగును ముట్టుకుంటుండ్రు అనేసి అని చెప్పి మావటి వాడు అనుకుంటా, ఏనుగుని పట్టేవాడు మావటి వాడే అనుకుంటాను. ఆయన లేడు, ఆయన అందరు వెళ్ళి ఇలా దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగుతున్నారని అనుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి చిన్నది ఆవు దూడ అనమాట. ఇది ఒకటే అక్కడిక్కడ ఒకటే ఉరుకుతా ఉందన్నమాట. <laughs> చాలా చూడడానికి చాలా బాగుందన్నమాట, చాలా కనువిందుగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది గుడి అలంకరణ గిట్లా. చూడండి ఫ్రెండ్స్, ఇది ముంగట అనమాట, ముందు ప్రాంతంలో. ఇంతకుముందు మనం స్టార్టింగ్లో చూపించాం కదా, మా దర్శనం అయిపోయింది, ఇక వస్తున్నాం అనమాట. ఇక మా అమ్మ వాళ్ళు ఇట్లా ఒక ఫోటో దిగుతానని అంటే సరే అని చెప్పి ఒక చిన్న వీడియో కూడా తీస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇదిగో అనమాట, ఇలా జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులు మీ అందరికీ వైకుంఠం ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Okay friends, thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి friends. Okay friends, bye bye, ఉంటాను ఇక. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః.